Hi friends, welcome back to my channel. Podarillu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే మహాపెల్లి చక్రి అయితే ఏదో విధంగా ఆపేస్తాడు. ఇక ఆ సంతోషంలో చక్రి దగ్గరికి అన్నం ప్లేట్ తీసుకుని వచ్చి అన్ని విషయాలు కనుక్కుంటుంది మహా అయితే. నువ్వు మీరందరూ ఎంతమంది, మీరందరూ మగవాళ్లేనా, మీ అన్నయ్యలు ఏం చేస్తారు, మీ తమ్ముళ్ళు ఏం చేస్తారు అని చెప్పి చాలా మంచిగా అడుగుతూ ఉంటే చక్రి ఇక అన్ని విషయాలు కూడా మహాకి చెప్తూ ఉంటాడు. మా అన్నయ్య చాలా పెద్ద ఇంజనీర్, చాలా పెద్ద బిల్డింగ్లు కడతాడు. మా తమ్ముడు ఇక వాడు అందనంత ఎత్తులో ఉంటాడని చెప్పి మెకానిక్ అని చెప్పకుండా ఇక చాలా గొప్పలైతే చెప్తూ ఉంటాడు. మా తమ్ముడు చాలా బాగా చదువుతాడు, లాస్ట్ తమ్ముడికి ఎన్ని మార్కులు వస్తాయో అని చెప్పి వాళ్ళు ఉన్న పొజిషన్కి చాలా ఆపోజిట్గా చెప్తూ ఇక మహాకైతే తన పుట్టింటి గురించి అన్నీ కూడా అబద్ధాలే చెప్తాడు చక్రి. మరి నువ్వు వాళ్ళందరూ అంత పొజిషన్లో ఉన్నప్పుడు నువ్వెందుకు ఇలా డ్రైవర్గా చేస్తున్నావు అని చెప్పి మహా అడగగానే, లేదు లేదు నేను కారుకి డ్రైవర్ని కాదు, నాకు ఇలాంటి కార్లు చాలా ఉన్నాయి, నేను కారు ఓనర్ని అని చెప్పి చెప్పేసరికి ఇక మహా అయితే నమ్మేస్తుంది. ఇక సరే అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు చాలా సహాయం చేశావు, ఈ సహాయం నేను ఎప్పుడు మర్చిపోలేను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. అదే టైంలో ఇక భూషణ్ అయితే ఇక ఇంటికైతే వస్తాడు. భూషణ్ని చూసిన తల్లిదండ్రులు ఒక్కసారిగా ఇక దగ్గరకు తీసుకొని, అమ్మా భూషణ్ నీకు వాళ్ళేమీ కొట్టలేదు కదరా నాన్న అనగానే, ఏమీ కొట్టలేదు మమ్మీ, వాళ్ళు నన్ను మర్యాదగానే చూసుకున్నారు, వాళ్ళు అసలు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అనగానే ఇక వెంటనే మహా వాళ్ళ తండ్రి పెళ్ళి కరెక్ట్గా పెళ్ళి జరుగుతుందనగా టైం చూసి టైం ముందు కిడ్నాప్ చేశారు, పెళ్లి టైం రిజిస్ట్రేషన్ టైం అయిపోయిన తర్వాత నిన్ను వదిలేశారు అంటే ఎవరో నీకు తెలిసిన వాళ్ళ, నీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా అని చెప్పి ఇక మహా తండ్రి భూషణ్ని ప్రశ్నిస్తూ ఉంటే, లేదంకుల్ నాకు కెనడాలో ఇండియాలో ఎక్కడా కూడా శత్రువులు లేరు, నేను అదే ఆలోచిస్తున్నాను, పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత టార్గెట్ చేసి నన్ను కిడ్నాప్ చేసి వదిలేశారు అంటే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళ అని చెప్పి అనగానే అదే నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోయింది, నెక్స్ట్ మళ్ళా నేను అప్లికేషన్ ఫిలప్ చేయాలంటే మళ్ళా వారం రోజులు పడుతుంది, ఇప్పుడు ఏం చేయాలి అంకుల్ అనగానే, భూషణ్ నువ్వు టెన్షన్ పడద్దు, ఒక పని చేద్దాం, మనం పెళ్లి విషయంలో ఇక రిజిస్ట్రేషన్ కరెక్ట్గా జరగాలి అంటే మన పెళ్లి ముహూర్తం ఇంకా పాతిక రోజులు ఉంది కాబట్టి అదేదో ముందుకు జరుపుకుందాం, ఎల్లుండి కూడా చాలా మంచి ముహూర్తం ఉంది, ఇక మూడు రోజులే ఉంది కాబట్టి మీ పెళ్లి తర్వాత డైరెక్ట్గా సర్టిఫికెట్ వస్తుంది అని చెప్పి ఇక మహా తండ్రి చెప్పేసరికి అందరూ కూడా తృప్తి పడతారు. ఏమండి పెళ్లి మూడు రోజులంటే పెళ్లి పనులన్నీ ఎలాగా అనగానే ఇక వెంటనే మహా వాళ్ళ అన్నయ్య ఆది, అదేంటమ్మా మనమేమన్నా చేస్తామా ఏంటి, పెళ్లి పనులన్నీ కూడా ఈవెంట్ మేనేజర్కి ఇస్తే ఆయనే చూసుకుంటాడు, మనం మండపంకి వెళ్తే చాలు అని చెప్పి అనగానే ఏది ఏమైనా పెళ్లి విషయంలో ఇక ఆటంకం లేకుండా జరిగిపోతుంది అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. ఇక భూషణ్ అయితే సరే అంకుల్ నేను మహా ఏది అనగానే మహా లోపలెక్కడో ఉంది బాబు అని చెప్పి అనగానే ఇంతలోనే ఇక మహా అయితే గుడ్ నైట్ చక్రి, నేను పడుకుంటాను అని చెప్పి ఇక తను వస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంలో ఇక పెళ్లి కొడుకు భూషణ్ బయటకు వెళ్ళిపోతూ మహా వంక చూస్తాడు. మహాలో కంగారు ఏమీ కనబడదు. ఇక వెంటనే ఇక మహా కూడా భూషణ్ వంక చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు సీరియస్గా. ఇక్కడేం చేస్తానేంటి, ఇది మా ఇల్లు, ఎక్కడైనా ఉండొచ్చు, ఇంతకీ నువ్వెక్కడికి వెళ్ళావు అనగానే ఏమో తెలీదు, ఎవరో కిడ్నాప్ చేశారు అనగానే మరి తప్పించుకొని రాలేకపోయావా అనగానే హలో మేడం నేనేమి హీరోని కాదు అనగానే నాకు తెలుసు నువ్వు జీరోవని అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే సరే అయితే అని చెప్పి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతాడు. వీడి మొహంలో ఎప్పుడూ నవ్వుండదు, ఎప్పుడూ ఏదో ఒకటి గొనుక్కుంటూనే ఉంటాడు. ఈ పిలకవాడికి ఇక చక్రీనే కరెక్టు అని చెప్పి ఇక లోపలికి ఆనందంగా రావాలనుకొని అమ్మో అందరి ముందు నవ్వుతూ ఉంటే తెలిసిపోతుంది అని చెప్పి ఇక దిగులుగా వెళ్ళి కూర్చుంటుంది. ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ ఏర్పాటు చేసుకొని తింటూ ఉంటే ఇక మహా అయితే ఏమి తెలియకుండా ఇక భోజనం వడ్డించుకుంటూ ఉంటుంది. అమ్మ మహా, ఇప్పుడే భూషణ్ వాళ్ళు వెళ్ళారు. భూషణ్కి ఎవరూ శత్రువులే లేరు, కానీ భూషణ్ని కిడ్నాప్ చేశారు. అది కూడా కరెక్ట్గా పెళ్ళికి ముందు, రిజిస్ట్రేషన్ తర్వాత టైం అయిపోయినాక వదిలేశారు. ఇదంతా కూడా నాకెందుకో ఏదో జరుగుతుందని అనిపిస్తుంది. అందుకే నేను ఇక ఒక నిర్ణయానికైతే వచ్చాను అనగానే వెంటనే ఇక అంటే ఈ పెళ్ళి ఆపేస్తున్నావా నాన్న? నిజంగా నాన్న నాకు ఆ భూషణ్ సెట్ అవ్వడు, నా పద్ధతి వేరు ఆయన పద్ధతి వేరు, ఈ పెళ్ళి ఆగిపోయిందా నాన్న, మంచి నిర్ణయం తీసుకున్నావు నాన్న అనగానే చాలు ఆపు, ఈ పెళ్ళి ఆపలేదు, పెళ్ళిని ఇంకాస్త ముందుకు పొడిగించాను, రేపు కాకుండా రెండు రోజుల తర్వాత నీ పెళ్ళి అనగానే ఒక్క క్షణం ఆగిపోతుంది మహా అయితే. నాన్న అనగానే నాన్ననే కాబట్టి చెప్తున్నాను, ఎందుకు జరిగిందో ఏం జరిగిందో నాకు తెలియదు, పెళ్లి విషయంలో ఏదైనా ఆటంకం జరిగితే మాత్రం నేను అస్సలు ఊరుకోను, నా గురించి తెలుసు కదా, నేను ఏదైనా మంచికి మంచి చెడుకు చెడు. పెళ్ళి నీకు మూడు రోజుల లోపల పెళ్ళి, ఆ తర్వాత కెనడా, ఇదే ఫిక్సు, నేను చెప్పినట్టుగానే జరుగుతుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఇక మహా అయితే ఏంటి ఇదంతా, అసలు ఏమనుకుంటున్నారు నా గురించి? పెళ్ళి అన్నారు, పెళ్ళి కాస్త ఏకంగా మూడు రోజుల తర్వాత అంటున్నారు. నా గురించి ఎవరికి ఏమీ అవసరం లేదా, ఏమి పట్టదా అని చెప్పి ఇక అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మహా వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళమ్మ, అది చిన్నపిల్ల, తనకేం తెలుసు, తనకేమీ తెలీదు, కాబట్టి మనమే ఏదో ఒకటి సర్ది చెప్పుకుంటూ పెళ్లి శుభ్రంగా చేసేసి కెనడా పంపించేస్తే అంతే అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక మహా ఆది వాళ్ళ భార్య మహా వాళ్ళ వదిన అయితే ఇక మనసులో పాపం మహా, మహా గురించి ఎవరూ ఆలోచించరు, కానీ ఏం చేస్తాం, ఆడపిల్లల లైఫ్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ఒకరి ఇష్ట ఇష్టాలు ఎవరు కూడా పట్టించుకోరు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటే, ఏయ్ మహా నీ విషయాల్లో అన్ని విషయాలు నీవేం చెప్తే అది వింటుంది, కాబట్టి మహా దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా ఈజీగా జరుగుతాయి, భయాలేమీ పెట్టుకోద్దని చెప్పు అని చెప్పి ఇక అది చెప్పడం జరుగుతుంది. ఇక మహాకి చాలా బాధ అనిపించి ఇక ఒక్కదే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. చక్రి దూరం నుండి చూసి, అదేంటి నిద్రపోతానని గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయింది కదా, ఇంతలోనే మహాలక్ష్మి గారు బయటేం చేస్తున్నారు అని చెప్పి తొంగి తొంగి చూస్తూ ఉంటే ఇక మహా ఏడుపు మొహం చూస్తూ ఉంటుంది. ఏమండి ఏంటండి ఈ టైంలో మీరేంటి ఇక్కడ అనగానే, ఎందుకా ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం నాకు నీ వల్లే వచ్చింది అనగానే, అయ్యో బాబోయ్ నేనేం చేశానండి అనగానే, రిజిస్టర్ మ్యారేజ్ అయినా బాగుండేది, కనీసం నా చేతిలో నెల రోజులన్నా టైం ఉండేది, ఇప్పుడు ఏకంగా మూడు రోజుల్లోనే ముహూర్తం అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, ఇంతకీ ఏమైంది అనగానే, ఏమైందా, పెళ్ళి ఆగిపోయిందని ఎంతో సంతోషంగా ఉన్నాను, కానీ మా నాన్న పెళ్ళిని కాస్త మూడు రోజుల ముందుకి జరిపారు. సర్టిఫికేట్ రావాలన్నా రిజిస్ట్రేషన్ అవ్వాలన్నా కరెక్ట్ టైంలో జరగాలంటే పెళ్ళి జరగాలని ముహూర్తాన్ని కాస్త ముందుకు జరిపి మూడు రోజులకే పెళ్లిగా మార్చారు. ఇప్పుడు నాకు ఆ పిల్లగవాడికి మూడు రోజుల్లో పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశారు, ఇదంతా నీ మూలంగానే అని చెప్పి ఇక చక్రిని అంటూ ఉంటుంది. ఇక వెంటనే చక్రి, ఏంటి మూడు రోజుల్లో ముహూర్తమా అని చెప్పి దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఆగండి ఆగండి ఆలోచిస్తున్నాను, ఇదంతా నా మూలంగానే అంటారా అనగానే, మరి ఇప్పుడు రిజిస్ట్రేషన్ మ్యారేజ్ అయినా కనీసం ఒక ఇరవై ఐదు రోజులు నా చేతిలో ఉండేవి, ఇప్పుడు అలా కాదు, ఇక నేను ఆ పిలకవాడిని పెళ్లి చేసుకుని కెనడా వెళ్ళిపోవాలి, అంతా నా మూలంగానే నా తలరాత అలా ఉంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమండి మహాలక్ష్మి గారు, ఎందుకండి ప్రతిదానికి టెన్షన్ పడతారు? మొన్న ఏమో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ అయిపోతుందని తెగ బాధపడ్డారు, అప్పుడు కూడా నేను చెప్పాను మీ పెళ్ళి ఆగిపోతుందని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, మీకు పెళ్ళి ఆపడానికి నేనున్నానని అనగానే దెబ్బకు స్టన్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారు, నా మాట మీద మీకు నమ్మకం లేదా? సరే వదిలేండి, మీ పెళ్ళి మాత్రం ఆ పిల్లకోడతో జరగదు, నేను మా అన్నదమ్ములు కలిపి ఆపేస్తాము అనగానే, ఏంటి నిజంగానా అనగానే, నిజంగా అండి చెప్తున్నాను కదా, నా మాట నమ్మండి, మీ పెళ్ళి జరగదు, ఏదైనా కూడా నేను మా అన్నయ్యలు కలిపి మీ పెళ్ళి ఆపేస్తాము అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహా అయితే ఏం జరుగుతుంది నా లైఫ్లో, అసలు నిజంగానే ఈ ఇతను చెప్పినట్టుగానే నా పెళ్ళి జాపేస్తే ఇంకా అంతకంటే పుణ్యమా? కానీ రేపటి రోజు ఈ విషయంలో చక్రి తలదూర్చాడని తెలిస్తే రేపొద్దున్న ఇలా ఫ్యామిలీ విషయంలో నాన్న ఏం చేస్తాడు అని చెప్పి భయం భయంగా ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కరెక్ట్గా అప్పుడే ఇక చక్రి మహా వల్ల వదిన వస్తుంది. మహా, ఇక ఎక్కువ రోజులు కూడా లేదు, నువ్వు అనవసరంగా ఆలోచించి బాధపడద్దు. పెళ్ళి జరిగినాక నీకు ఖచ్చితంగా భూషణ్ విషయంలో నువ్వే మారిపోతావు. భూషణ్ మనం అనుకున్నంత రాక్షసుడైతే కాదు అనగానే, వదినా ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, మీరు అంటున్నారు కదా పెళ్లి చేసుకొని వెళ్ళిపోమని, సరే నేను పెళ్లి చేసుకునే వెళ్ళిపోతాను వదినా, నన్ను ఇలా వదిలేయండి అని చెప్పి అనగానే, అయ్యో మహా, నాకు తెలియదా నీ గురించి, నువ్వు బాధపడుతున్నావని నేను అంటున్నాను. రేపటి రోజు ఈ బాధలన్నీ నువ్వు మర్చిపోతావు మహా, అనవసరంగా ఆలోచించి తల పగలగొట్టుకోవడం తప్ప పెళ్ళి ఆగదు అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే చక్రి అయితే ఈరోజు రిజిస్ట్రేషన్ మ్యారేజ్ ఆగిపోయింది, అలాగే పీటల మీద పెళ్ళి ఆగాలంటే ఏం చేయాలబ్బా, ఖచ్చితంగా పీటల మీద నుంచి ఈ అమ్మాయిని తప్పించాలి అంటే ఏమని నాటకం ఆడాలి, చూస్తా ఎలా పెళ్లి జరుగుతుందో నేను చూస్తా. ఈ అమ్మాయి మెడలో తాళి కట్టాలంటే నేనే నేనే కట్టాలి. నేను మహా మేమిద్దరమే పెళ్లి చేసుకోవాలి. మహా నాకు తప్ప ఆ పిలకవాడిని పెళ్లి చేసుకోకూడదు. దేవుడా, ఏదో ఒక మంచి ఐడియా తెచ్చి ఆ మహాని నా భార్యని చెయ్యి, మా ఇంటిలో దీపం వెలిగించేలా చెయ్యి, మా బృందావనానికి మహాలక్ష్మిలాగా అడుగు పెట్టేలా చెయ్యి తండ్రి అని చెప్పి ఇక చక్రి అయితే దండం పెట్టుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.